మీడియా మిత్రులకి నమస్కారం మొన్న జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో మా నియోజకవర్గం నుంచి దుబ్బాక నియోజకవర్గం నుంచి ఎస్సీ కమిషన్ చైర్మన్గా భక్కి వెంకటయ్య గారని ఒక భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినందుకు ఒక బీఆర్ఎస్లో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి నాయకుడు భక్కి వెంకటయ్య అనేటువంటి ఒక నాయకుడు వారి శ్రీమతి సర్పంచ్గా ఉంది వారు డైరెక్టర్ డైరెక్టర్గా ఉన్నారు వారిని తీసుకొని వచ్చి ఎన్నికల కూడా వచ్చే కంటే వారం రోజుల ముందు ఎస్సీ కమిషన్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం అపాయింట్ చేశారు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి లోపల బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తులు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు ఎన్నికల ప్రచారంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా అటువంటి వాటికి దూరంగా ఉండాల్సినటువంటి విషయాన్ని పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించబడినటువంటి పక్కి వెంకటయ్య అనేటువంటి మా దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తిబాకలో జరిగినటువంటి ఎన్నిక సందర్భంగా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి చాలా సందర్భాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో నియమించబడినటువంటి వ్యక్తి ఆయనకు ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ పోస్ట్ని దుర్వినియోగం చేసి ఎన్నికల ప్రచారంలో డబ్బుల పంపిణీలో మందు పంపిణీలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అయినటువంటి విషయాలకు సంబంధించి పూర్తి సాక్ష్యాధారాలను సేకరించి ఈ రోజు గవర్నర్ వారిని నియమించారు కాబట్టి వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వారి ఎన్నికల సందర్భంగా వివిధ గ్రామాల లోపల టీఆర్ఎస్ శ్రేణులు కండువాలు వేసుకొని తిరుగుతున్నటువంటి శ్రేణులతో తనకిచ్చినటువంటి ప్రభుత్వ వాహనంలో తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించినారు శ్రీ భక్తి వెంకటయ్య గారు చైర్మన్ ఎస్సీ కమిషన్ వారి మీద చర్య తీసుకోమని ఈ రోజు రాష్ట్ర గవర్నర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది వారు సరి అయినటువంటి రీతి లోపల అధికారులకు ఆదేశాలు ఇచ్చి వారి మీద చర్య తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది ఆ మందు దావదులలో ఊర్లలో ప్రచారంలో జరిగినటువంటి అనేక కార్యక్రమాల లోపల పక్కి వెంకటయ్య ఎస్సీ కమిషన్ చైర్మన్ పూర్తిగా రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి దాన్ని ఉల్లంఘించి చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రక్రియ మీద వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రాష్ట్ర కార్యదర్శిగా గవర్నర్ గారిని కలిసి వినతి పత్రిక సమర్పించడం జరిగింది వారికి సంబంధించిన అధికారులకి సరైనటువంటి ఆదేశాలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది హోప్ ఫర్ జరుగుతుందని వారిని ఆ పదవి నుంచి తొలగిస్తారని ఈ సందర్భంగా ఆశ్చర్యపడతా థ్యాంక్ యూ